ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జనవరి 17 నుంచి అంటే రేపటి నుంచి ఈ రాశుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండడం చాలా చాలా ఉత్తమం మీకు. మరి ఆ రాశులు ఏంటో మన వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఎందుకు ఈ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? గ్రహాల రాజు సూర్యుడు మకర రాశిలో తన న్యాయ కర్మదాత అయిన శని ఇంట్లోకి ప్రవేశించాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు శని మధ్య శత్రుత్వం భావన ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో శని ఇంట్లో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు దాని ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంది. సూర్యుడు శని ప్రభావం వల్ల ఈ రాశుల్లో కలకలం ఏర్పడుతుంది. అందుకే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. మరి ఏ రాశులు జాగ్రత్తగా ఉండాలి? ముందుగా మిథున రాశి. మిథున రాశి వారి జాతకంలో మూడో ఇంటికి అధిపతి సూర్యుడు. ఒక వ్యక్తి ధైర్యం, పరాక్రమం ఈ ఇంటి నుంచి చెప్పబడుతుంది. సూర్యుడు ఈ ఎనిమిదో ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు. ఈ ఇంట్లో సూర్యుడు సంచారం మీకు శుభమైతే కాదు. ఈ రాశి వారి నోటిని కాస్త అదుపులో పెట్టుకోవడం ఉత్తమం. కార్యాలయాల్లో పనిచేసేవారైతే అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అందుకే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. ఇక రెండో రాశి మకర రాశి. మకర రాశి వారికి సూర్యుడు ఎనిమిదో ఇంటికి అధిపతి. జీవితంలో ప్రమాదాలు, ప్రమాద సంఘటనలు ఈ ఇంటి నుంచి చెప్పబడతాయి. సూర్యుడు మీ లగ్నంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల పనుల్లో కాస్త ఆలస్యం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుంభరాశి. కుంభరాశికి సూర్యుడు మరక స్థానానికి అధిపతి. సూర్య సంచారం ఈ రాశి 12 ఇంట్లో జరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవడం ఉత్తమం. జనవరి 14 నుంచి ఉదయం 8:21 సూర్యుడు ధనుసు రాశిని విడిచిపెట్టి మకర రాశిలోకి ప్రవేశించాడు. ఇది ఫిబ్రవరి 13, 2023 వరకు ఇక్కడ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 13 వరకు మరి ఈ శని ప్రస్తుతం మకర రాశిలో సంచరించడం వల్ల జనవరి 17న మకర రాశిని వదిలి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ మూడు రాశుల వారికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా చాలా మంచిది. Thank you for watching.